అందరికీ హాయ్ అండి. ఈరోజు సఖీ వంటగదిలో ఇలా నువ్వుల పట్టి చేయండి, చాలా బాగొస్తుంది. పంటికి తగలకుండా చాలా క్రంచీగా వస్తుంది. ఈ విధంగా చేశారంటే, ఈ కొలతలతో చేయండి, ఈ టిప్స్ ఫాలో అవుతూ చేశారంటే మీరు కొత్తగా చేసే వాళ్ళైనా కానీ పర్ఫెక్ట్గా చేయగలుగుతారు. ఇలా ఒకసారి చేసి పెట్టుకొని రోజు ఒక ముక్క తిన్నా కానీ చాలా మంచిదండి. కావాల్సిన కాల్షియం, ఐరన్ అందుతుంది. పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా తినొచ్చు. ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి ఈ చిన్న చిన్న ట్రిక్స్తో. ఇక్కడ నేను ఒక ప్లేట్ తీసుకున్నానండి. ఒక ప్లేట్ తీసుకొని దీంట్లో కొద్దిగంత నూనె వేసుకుంటున్నాను. ఈ నూనె సన్ఫ్లవర్ నూనె వేసానండి. ఏ ఫ్లేవర్ లేనిది వేసుకోవాలి. జస్ట్ ఇది ప్లేట్కి ఇలా రాయాలి అంతా. ఇలా నూనె వేసుకొని ఇలా ప్లేట్కి అప్లై చేసుకున్న తర్వాత దీంట్లో కొద్దిగా గోధుమ పిండి వేస్తున్నానండి. ఇలా చల్లుతున్నాను. నేను చూపిస్తున్న విధంగా చేయండి. జస్ట్ ఈ ప్లేట్కి అనేది డస్టింగ్ చేసుకోవాలి. ఇలా చేయటం వల్ల మనము ఆ చిక్కీ అనేది ఈ ప్లేట్లో వేస్తే అతుక్కోదండి, ఈజీగా ఊడొచ్చేస్తుంది. ఇది మెయిన్ అండి. ఇలా చేస్తే మీరు కొత్తగా చేసినా కానీ పర్ఫెక్ట్గా వస్తుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడు ఇది చేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు పొయ్యి పైన ఒక కడాయి పెట్టుకొని ఒక కప్పు నువ్వులు వేస్తున్నానండి. ఈ నువ్వులు మార్కెట్లో కొన్ని వైట్గా పైన పొట్టు తీసేసినవి కూడా దొరుకుతున్నాయి, అలాంటివి తీసుకోకండి. ఇలా మంచిగా పొట్టు ఉన్నాయి, మంచి కలర్లో ఉన్నాయి, బ్రౌన్ కలర్లో ఉన్నాయి తీసుకోండి. తీసుకొని వీటిని లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో వేయించకండి. హై ఫ్లేమ్లో వేయించితే పైన ఏమో తొందరగా ఇట్లా చిటుపట అని పైన తొందరగా వేగకుండా పైన తొందరగా మాడిపోయినట్టు అవుతాయండి, లోపల వేగకుండా టేస్ట్ బాగుండదు చిక్కీ. లో ఫ్లేమ్లో పెట్టి మంచిగా వేయించుకుంటే కలర్ అనేది చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. చిత్తవు ఇలా వేయించుకొని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు అదే కడాయిలో ఒక కప్పు బెల్లం తీసుకుంటున్నాను. ఒక కప్పు నువ్వులకి ఒక కప్పు బెల్లం తీసుకోవాలండి. కరెక్ట్గా వస్తుంది, చక్కగా సరిపోతుంది. ఒక పావు కప్పు నీళ్లు వేస్తున్నానండి. పావు కప్పే వేసుకోండి, ఎక్కువ నీళ్ళు ఏం అవసరం పట్టవు దీంట్లో. పావు కప్పు వేసుకొని ఇది బెల్లాన్ని కరిగించుకోవాలి. ఇలా కలుపుకుంటూ హై ఫ్లేమ్లో పెట్టుకొని ఈ బెల్లాన్ని కరిగించుకొని పాకం పట్టుకోవాలండి. నేను పాకం చూపిస్తాను మీకు చూడండి. బెల్లం మొత్తం కరిగి ఇట్లా మొత్తం బబుల్స్ లాగా వచ్చింది కదా. ఈ బబుల్స్ అనేవి తగ్గి చిక్కబడుతుందండి పాకము. చూడండి బబుల్స్ తగ్గినాయి, అలాగే ఇలా నురగలు నురగల్లాగా తగ్గి చిక్కబడుతుంది. చూడండి ఇది ఈ సిరప్ అనేది తిక్కుగా అవుతుంది చూడండి, గట్టిగా అవుతుంది. ఇప్పుడు నీళ్ళల్లో వేసి చూపిస్తాను. ఇప్పుడు వేయగానే ఇలా ఉన్నా కానీ పాకం ఇప్పుడు రాలేదండి, ఇలా సాగినట్టుగా వస్తుంది చూడండి. నీళ్ళల్లో వేసిన వెంటనే అది ముద్ద కట్టిపోవాలండి. తర్వాత నీళ్ళ నుండి తీయగానే అది టంగ్ మన్ సౌండ్ రావాలి. సెకండ్ టైం వేసిన ఇప్పుడు చూడండి నీళ్ళలో వేయగానే ముద్ద ముద్ద కట్టేసింది. ఇలా ఈ బౌల్కేసి ఇలా కొడితే టంగ్ మన్ సౌండ్ రావాలి, గలగల క్రంచీగా అవ్వాలి, అంతవరకు పట్టుకోవాలి పాకము. చూడండి మళ్ళీ చూపిస్తున్నాను. ఇలా నీళ్ళల్లో వేయగానే గట్టిగా అయిపోతుంది, అంతవరకు పాకం పట్టుకోవాలి. ఇలా ఎన్నిసార్లు బౌల్ వేసి కొట్టినా కానీ క్రంచీగా సౌండ్ రావాలండి.
అంతవరకు పట్టుకుంటేనే ఈ పట్టి అనేది, ఈ నువ్వుల పట్టి అనేది పంటికి తగలదు. ఇలా తిన్నప్పుడు పంటికి అతుక్కున్నట్టుగా ఉండదండి. చక్కగా చాలా క్రంచీగా చాలా బాగొస్తుంది. ఇప్పుడు ఇలా వచ్చిన పాకం ఇలా పట్టుకున్న తర్వాత మనం వేయించి పెట్టుకున్న నువ్వులు వేసుకొని లో ఫ్లేమ్లో పెట్టి, నువ్వులు వేసిన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టి ఆ పాకంలో అంతా ఈ నువ్వులు కలిసేటట్టు ఇలా కలుపుకోవాలండి. ఇలా జస్ట్ కలిపితే సరిపోతుంది. తర్వాత కింద తీసి మనం ఇది ముందే తయారు చేసి పెట్టుకున్నాం కదా ప్లేట్లో, ఇలా వేసేసుకోవాలి. ఇదైతే వెంట వెంటనే చేసేసుకోవాలండి. కొద్దిగా కూడా లేట్ చేసినా కానీ అది గట్టి పడిపోతుంది. ఇలా ఇది ఈ మిశ్రమాన్ని అంతా ఈ ప్లేట్లో వేసుకున్న తర్వాత ఈ అట్ల కాడతోనే ఇలా వెడల్పుగా అంటున్నానండి. ఆ ప్లేటుకు మొత్తం వెడల్పుగా అనుకోవాలి. ఆ ప్లేటుకు మొత్తం ఇలా వెడల్పుగా అన్న తర్వాత ఇది వేడిగా ఉంది కాబట్టి ఇలా వెడల్పుగా అంటే సరిపోతుంది. దీంతోనే ఇలా వెడల్పుగా స్మూత్గా అయినా అనుకోవచ్చండి. ఇలా కాకుండా జస్ట్ ఇలా ప్లేటుకు వెడల్పుగా అనుకున్న తర్వాత ఇక్కడ నేను పప్పు గుత్తి తీసుకున్నానండి. పప్పు గుత్తి తీసుకొని దానికి కొద్దిగా నూనె రాసుకొని ఇలా చేయటం వల్ల పైన దీనికి అతుక్కోకుండా చ పైన అనేది అంత ఈవెన్గా స్మూత్గా వస్తుందండి. ఇలా పైన పెచ్చుల్లాగా ఉండకుండా అంత ఈవెన్గా వస్తుంది. లేదా మీరు ఇది పప్పు గుత్తితోని కాకుండా మన చపాతీ కర్ర ఉంటుంది కదా, దానికైనా కానీ కొద్దిగా నూనె రాసి ఇలా చేయటం వల్ల చాలా ఈజీగా తొందరగా అయిపోతుంది. ఇది వేడిగా ఉన్నప్పుడే, కొద్దిగా వేడిగా ఉన్నప్పుడే చేసుకోవాలండి. చూడండి, ఇలా కొద్దిగా వేడిగా ఉన్నప్పుడే ఇలా నైఫ్ తీసుకొని ఇలా ఘాట్లు పెట్టుకోవాలి. మొత్తం ఇది చల్లారిన తర్వాత ఇలా షేప్లో కరెక్ట్గా రావండి. ఇలా ముక్కల్లాగా కట్ చేసుకోనికి రాదు. మొత్తం చల్లారిన తర్వాత కొద్దిగా వేడిగా ఉన్నప్పుడే ఇలా ఘాట్లు పెట్టేసుకోవాలి. ముందే నేను ఇలా పెడుతున్నాను చూడండి. మీకు ఏ సైజులో కావాలంటే ఆ సైజులో ఇలా ఘాట్లు పెట్టుకోవచ్చు. ఇలా మంచిగా ఘాట్లు పెట్టిన తర్వాత ఇది మొత్తం చల్లారనియ్యాలండి. ఈజీగానే వస్తుందండి నైఫ్కి. ఇలా ఒకవేళ మీకు ఆ చాకుకి అంటుకున్నట్టు అనిపిస్తే ఆ చాకు కొద్దిగా నూనె రాసి అలా ఘాట్లు పెట్టండి. ఇది మొత్తం చల్లారిన తర్వాతనే ఇలా చూడండి, మొత్తం ఇలా తిరిగేసి చూస్తే వెనక సైడ్ కూడా మొత్తం ప్లేట్ అనేది చల్లగా అవ్వాలి. ఒక పదిహేను నిమిషాలు అలా పక్కన పెట్టేసేయండి. ఇలా చేసిన తర్వాత ఇప్పుడు పదిహేను నిమిషాల తర్వాత జస్ట్ ఈ ప్లేట్ని వెనకాల బోర్లు ఇచ్చి ఒక్కసారి కింద కొట్టామంటే మొత్తం చక్కగా ఇలా ఎలా ఊడొచ్చేసిందో చూడండి. ఈ విధంగా వచ్చేస్తుంది. అసలు ప్లేట్ కంటుకోవటం కానీ విరిగిపోవటం అలా ఏమీ ఉండదండి. చాలా బాగొస్తుంది. ఈ చిన్న ట్రిక్తో ట్రై చేసి చూడండి. ఇప్పుడు వీటిని ఇలా జస్ట్ ఇలా తుంపితే సరిపోతుంది. చక్కగా మనం ముందే ఘాట్లు పెట్టుకున్నాం కదా, ఇలా తుంపితే ఎంత చక్కగా వచ్చేస్తుందో చూడండి. ఈ విధంగా అన్ని ముక్కలుగా చేసుకొని మనము స్టోర్ చేసి పెట్టుకున్నామంటే రోజు ఒక ముక్క పిల్లల నుండి పెద్దల వరకు ఇంట్లో తిన్నామంటే మనకు కావాల్సిన కాల్షియం, ఐరన్, కావాల్సిన పోషకాలు అందుతాయండి. ఈ విధంగా ఖచ్చితంగా ట్రై చేయండి. ఎవరికైనా చాలా మంచిది, పిల్లలకైతే చాలా మంచిది. బయట కొనకుండా ఇంట్లో ఇలా చేసి పెట్టారంటే పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. ఈ విధంగా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మరి మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.